హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి. మరునాడు మేము లేచేసరికి మా స్టీమరు ఇటలీ రేవులో లంగరు వేసుకొని కూర్చుంది. ఈసారి మేమెవరమూ బయటకు వెళ్ళకూడదని అధికారులే కట్టడి చేశారు. పగలంతా అందులోనే ఎవ్వరూ ఏ ఆటా పాట ఏ వినోదము లేకుండానే ఎవరి మటుకు వారు ఏదో భయంతో కూర్చున్నారు. స్టీమరు మీదకి అనేక రకాలైన వినోద వస్తువులు, ఎంతో అందమైన చిన్న చిన్న చలువరాతి చెక్కడములు, వెండి వస్తువులు అమ్మకానికి వచ్చాయి. స్టీమరు అడుగునుంచి కొందరు ఇటలీ కుర్రాళ్ళు పెద్ద పెద్ద కేకలు వేస్తూ పైన ఉన్న జనాన్ని ఆకర్షించి చిల్లర డబ్బులు సముద్రంలోకి గిరవాటు వేయమని కేకలు పెడుతుంటే ఒకరిద్దరు ఎంతో చిన్న నాణెములు కిందకు విసరగా అవి నీటి అడుక్కు పోతుంటే కుర్రవాళ్ళు ఈది ఆ డబ్బులు అడుక్కి పోకుండానే పట్టుకునేవారు. ఇది మాకొక వినోదము, ఆ పిల్లలకు ఒక ఆట. పైకి వచ్చిన వినోద వస్తువులు చూస్తూ కింద వాళ్ళు ఆట చూస్తూ కొంత కాలక్షేపము చేసుకున్నాము. మళ్ళీ చీకటిపడి భోజనములై పడుకోబోతుంటే ఈ రాత్రి ఎవ్వరూ పడుకొని నిద్రపోకూడదు, మామూలు దుస్తులతోటే మెలకువగా కూర్చొని ఉండవలసిందని అధికారులు మాకు పరాకు పలికారు. మళ్ళీ ఏం వచ్చిందిరా భగవంతుడా అనుకుంటూ కూర్చున్నాం. మరొక అరగంటలో మమ్మల్ని అందరినూ లైఫ్ బెల్ట్ కట్టుకోమన్నారు. ఇది రబ్బరుతోటో జీలుగు బెండుతోటో తయారవుతుంది. ఏ ప్రమాదం సంభవించినా ఇది కట్టుకొని సముద్రంలోకి దూకితే మనిషి మునిగిపోకుండా ఎంతసేపైనా తేలే ఉంటాడు. ఇటువంటివి ఓడ మీదున్న జనానికందరికీ తలొకటి ఏర్పాటు చేసి ఉంచారు. వాటిని మాకిప్పుడందించి వాటిని ఎలా కట్టుకోవలనో నేర్పించారు. మమ్మల్నందర్నీ డెక్ మీదకు రమ్మన్నారు. ఇప్పుడు మనము చాలా ప్రమాద స్థితిలో ఉన్నామని, శత్రువుల జలాంతర్గాములు మనలను తరుముకొస్తున్నాయని, ఏ క్షణమైనా మన ఓడ ప్రమాదానికి గురికాగల అవకాశమున్నదని, అందుచేత ఈ బెల్టుతోనే కూర్చొని భయభ్రాంతులు కాక నౌకాధికారులు చెప్పినట్లు వినవలసి ఉంటుందని, అందరకూ సరిపడా ఒడ్డుకు చేర్చగల చిన్న చిన్న పడవలు ఉన్నాయని, సాధ్యమైనంతవరకు ఎవ్వరికీ ఏ ప్రమాదమూ జరగకుండా చూసే బాధ్యత మాది అని, సైరను వినపడగానే భయభ్రాంతులు కాక కంగారుపడక తొడ తొక్కిడి లేకుండా ఒక వరసలో స్త్రీ బాలురంతా ముందు చిన్న పడవలోకి వెళ్ళవలెనని, ఆ తరువాతనే పురుషులు దిగవలెనని, ఈ ఆర్డరును పరిగణించక పురుషులు ముందుకు తోసుకువస్తే వారు కఠిన శిక్షాపాత్రులగుదురని, అందుచేత ధైర్యంగా ఉండి తొందరపాటు లేకుండా భగవంతుణ్ణి ప్రార్థించుకోమని నౌకాధికారి ఉపన్యాసమిచ్చి వెళ్ళాడు.
ఆ సమయంలో ఎవరెన్ని ఉపన్యాసాలిచ్చినా భయమూ, కంగారూ మటుకు లేకుండా ఎలా ఉంటుంది? ఎవరి ప్రాణాలు వారికి తీపి కదూ! అయినా అధికారుల మాట పాటించవలె కదా! నౌకాధిపతి ఉపన్యాసం ముగించి వెళ్ళిన తరువాత అక్కడున్న వారిలో ఒక ఆసామి, సుమారు యాభై ఏళ్ళ వయసు గలవాడు, తనకొకసారి అమెరికాకు నౌకాయానం చేస్తుంటే ఓడకు ఒక రాత్రివేళ ఏదో ప్రమాదం సంభవించిందని, అందుచేత నిద్రలో ఉన్న ప్రయాణీకులందర్నీ లేపి డ్రస్సు వేసుకోమని, ఓడ నుంచి నీటిలోకి దింపబడి ఉన్న పడవల్లోకి ఆడవాళ్ళను, పిల్లలను ముందు దిగి వెళ్ళమని, వాళ్ళందరూ వెళ్ళేవరకు మగవారెవ్వరూ కదలకూడదని, మా మాట వినక ఎవరైనా తొందరపడి ఆడవాళ్ళను వెనక్కి తోసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తే చంపేస్తామని, అందరికీ తగిన సౌకర్యం కల్పిస్తామని చెప్పి, ఆయన రివాల్వర్ పట్టుకుని కిందకు దిగే నిచ్చెన పై మెట్టుమీద నిలబడి ఆడవాళ్ళను, పిల్లలను ముందుకు రమ్మన్నాడు. మగవాళ్ళు కొందరు ఆయన మాట వినక తొందరగా ముందుకు తోసుకొని రాబోతుంటే కోప్పడి మళ్ళీ ఇలా వస్తే నిస్సంకోచంగా చంపేస్తానని చెప్పి వాళ్ళను వెనక్కు పంపించాడు. ఆడవాళ్ళు హడావిడిగా, కంగారుగా, కన్నీటితో తమ పిల్లలను, చేతికందిన చిన్న వస్తువులను తీసుకుని గబగబా దిగిపోయారు. ముప్పాతికమంది దిగి మూడు పడవల్లో కూర్చున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ముందుకు హడావిడిగా వస్తుంటే వెనక నుంచి ఇద్దరు ముసలివాళ్ళు కూడా హడావిడిగా కేకలేసుకుంటూ ఈ ఆడవాళ్ళను వెనక్కు తోసేసి కెప్టెన్ను తప్పించుకుని పడవలోకి ఎకాఎకి దూకుదామని ప్రయత్నం చేస్తుంటే ఆ అధికారి రివాల్వర్ చూపించి స్టాండ్ బ్యాక్ అని గర్జించాడు. అప్పుడు లక్ష్యపెట్టకుండా ముందుకు వాళ్ళు ఉరకడం, రివాల్వర్ పేలడం, ముందువాడు చనిపోయి సముద్రంలో పడిపోవడం, రెండవవాడు కొద్ది దెబ్బలతో అక్కడే పడిపోవడం జరిగింది. ఎవ్వరూ కిక్కురుమనలేదు. చచ్చినవాడి కోసం విచారించలేదు. అక్కడ పడ్డవారిని నావికులు వెనక్కి లాగేశారు. మిగతా ఆడవాళ్ళందరూ గజగజలాడుతూ దిగిపోయారు. వెంటనే మగవాళ్ళందరూ కూడా దిగి కింద పడవలో సర్దుకున్నారు. ఆ పడవలను సముద్రంలోకి తీసుకొని వెళ్ళిన ఒక అరగంటలో పెద్ద ప్రేలుడు శబ్దం వినపడి మేము దిగిన ఓడ మా అందరి సామాన్లతోటి అక్కడే మునిగిపోయింది అని వర్ణించి చెప్పాడు. దానితో మాకందరికీ మరీ భయం వేసింది. ఏమైనా అధికారి ఆజ్ఞ పాటించడమే శ్రేయస్కరమని నిశ్చయించుకుని డెక్ మీదనే చాలామంది నిలబడిపోయాం. ఇంతలోనే ఓడ అమిత వేగంతో ముందుకు దూసుకుపోతుంది. ఇంత వేగంగా స్టీమరు పోగలదని మేమెన్నడూ ఊహించలేదు. ఓడలో దీపాలన్నీ పూర్తిగా ఆపేశారు. మా ఓడ ఇంజన్ల మోత, సముద్రఘోష తప్ప మరే శబ్దమూ లేదు. మాలో ఏ ఒక్కరూ ఒక్క మాట కూడా అనడానికి ధైర్యం చాలలేదు. ఇందులో ఏ ఒక్కరికీ ఆ రాత్రి గడిచి బయటపడి సూర్యదర్శనం చేసుకుంటామని నమ్మకం లేదు. ఇలాగెన్ని గంటలో? ప్రాణాలరచేతిలో పట్టుకుని కొంచెం ఇంచుమించుగా డెక్ మీదనే నిలబడి తెల్లవారేసరికి మాలలు అనే బ్రిటిష్ వారి ద్వీపం చేరుకున్నాం. సూర్యభగవానుడు చిరునవ్వుతో మాకు స్వాగతం చెప్పాడు. అందరం ఒక్కసారి పెద్ద నిట్టూర్పు విడిచాం. నౌకలో ఉన్న క్రైస్తవ మతగురువు ఒకాయన వచ్చి ప్రార్థన చేసి మా అందరి తరపున పరమేశ్వరునకు వందన శతాలు అర్పించాడు. ఆ రోజంతా అక్కడే గడిపి శత్రువుల జలాంతర్గామాలు వెనక్కి వెళ్ళిపోయాయని వర్తమానం అందగానే మళ్ళీ ప్రయాణం సాగించి మర్నాటికి కాబోలు సూయజ్ కెనాల్ చేరుకున్నాం. మా రక్షణ కోసం వచ్చిన యుద్ధ నౌకలు, విమానాలు మా దగ్గర సెలవు తీసుకోకుండానే వెనక్కి మళ్ళినాయి. మేము నెమ్మదిగా సూయజ్ కెనాల్ దాటి అరేబియా సముద్రంలో ప్రవేశించాము. కొంత దూరము వచ్చేసరికి అక్కడ కూడా శత్రు నౌకలు, జలాంతర్గాములు ఉన్నాయని, అంతక్రితం రాత్రే ఎవరివో రెండు ఓడలను ముంచేశాయని, బహుశా జాగ్రత్తగా వెళ్ళవలసిందని మా ఓడకు వర్తమానం అందింది. ఏమైనా ముందుకు వెళ్ళక తప్పదు కదా. అందుచేత నాలాగే భయంతోటి, ఆశతోటి ముందుకు సాగాము. ఆ రాత్రికి కూడా చాలాసేపు చాలామంది డెక్ మీదనే కాలక్షేపం చేశాము. మన దేశ సమీపానికి చేరుకున్నాము గనుక చలికాని, మంచుకాని లేదు. ప్రాణానికెంతో హాయిగా ఉన్నది. ఎవరూ ఎవరితోటి మాట్లాడకుండా ఎవరి ఆలోచనల్లో వారున్నారు. నేనొక్కడినే లేచి పచార్లు చేయడం మొదలుపెట్టాను. ఏదో ఆలోచనలో నుండి తల పైకెత్తి ఆకాశంకేసి చూసేసరికి చంద్రగ్రహణం కనిపించింది. ఆ దృశ్యం ఎంతో అందంగా కనబడ్డది. అడుగున సముద్రం, పైన అనంత ఆకాశం, నడుమ ప్రాణభీతితో హడలిపోతున్న ఈ అల్ప మానవులు. ఎంతోసేపు ఆ గ్రహణం చూస్తూ అలాగే ఉండిపోయాము. ఆ గ్రహణ సమయంలో జరిగే తతంగమంతా జ్ఞాపకం వచ్చింది. ఎలాగో ఆ రాత్రి గడిచి తెల్లవారింది. అలా ప్రయాణం చేస్తూ మరో రాత్రి కూడా గడిపితే భారతదేశం సమీపిస్తుంది. క్షేమంగా చేరగలమనే ధైర్యంతో ప్రయాణిస్తూ ఒకనాటి ఉదయం ఎనిమిది గంటలకు బొంబాయి రేవులోకి మా ఓడ ప్రవేశించింది. అందరికీ అంతులేని ఉత్సాహము, ఆనందమూ కలిగింది. ఇందులో ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో ఇక్కడికి చేరుతామని అనుకోలేదు. పరమేశ్వరుని లీలలు తెలుసుకోవడానికి ఏ మానవునికి మాత్రం సాధ్యమవుతుంది? ఇంతటితో బారిష్టర్ పార్వతీశం రెండవ భాగం సమాప్తం. తిరిగి మూడవ భాగంలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Ee Tharam Kodalu.